సమర్పణ చేస్తూ ఉన్నా. 12 ఆరాధనలు, 12 పర్యాయములు స్వామివారికి అర్చన, 12 రకాల ప్రసాదాలు స్వామికి నివేదన చేస్తారు. మరి 12 ఆరాధనల్లో 12 పర్యాయములు షోడశోపచారాలు స్వామికి సమర్పణ చేస్తారు. అర్ఘ్యపాద్య ఆచమనీయ స్నాన వస్త్ర ధూప దీపగంధాదులన్నీ కూడా స్వామికి 12 పర్యాయములు ఒక్కొక్క ఆరాధనగా స్వామికి సమర్పణ గావిస్తారు. మరి ఒకేసారి 12 సార్లు ఆరాధన ఎందుకు చేయాలి? ఫలం భవతు మే పుష్పై నమః అని చెప్తుంది శాస్త్రం. ఫలాలను మనకు అనేక రకాలైనటువంటి కోరికలతో వాంఛలతో స్వామివారి సన్నిధికి వస్తాం. వచ్చి ఆ స్వామి ముందు నిలబడి, స్వామి నా ఆరోగ్యం బాగుండేట్లుగా చూడు, లేదంటే మా ఇంట్లో అనంతమైనటువంటి ధనం ఉండేట్లుగా చూడు, లేదు మా వ్యాపారాలు చక్కగా అభివృద్ధి చెందేట్లుగా చేయి తండ్రి, నా కుమారుడికి కుమార్తెకు చక్కటి చదువును అనుగ్రహించు, మంచి ఉద్యోగాన్ని ఇవ్వు. ఇలా చెప్పుకుంటూ పోతే వాంఛలు అనేకము, అవునా? కోరికలు అనేటువంటివి అనేకము. అలాంటి కోరికలన్నీ కూడా భగవంతుడి వద్దకు వచ్చి విన్నవించుకుంటూ ఉంటాం. మరి ఆ భగవంతుడు మనం కోరినటువంటి కోరికలు విన్నాడా? అనుగ్రహిస్తాడా? మన కోరికలైతే మనం చెప్పుకున్నాం, కానీ భగవంతుడికి కైంకర్యం చక్కగా జరిగిందా? ఈరోజు స్వామి ఏమి తిన్నాడు ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు స్వామి ఎలాంటి వస్త్రం కట్టుకున్నాడు? ఈరోజు స్వామి ఎలాంటి ఆభరణాలు ధరించాడు? ఈరోజు స్వామి అమ్మవారితో ఎలా ఉన్నారు ఎప్పుడైనా అనుకున్నారా? అది రాదు. దేవుడి దగ్గరే రాగానే కష్టం గుర్తొస్తుంది. ఇప్పుడు ఇంకా కష్టం వస్తేనే దేవుడు గుర్తొస్తున్నాడు కదా. ఎప్పుడు గుర్తుకొస్తున్నాడు? కష్టం వస్తే దేవుడు గుర్తుకొస్తున్నాడు. కానీ భగవంతుణ్ణి 9 రకాలుగా మనం అర్చించవచ్చు. 9 రకాలైనటువంటి సేవలు ఆ స్వామిని అర్చించడానికి. పుష్ప కైంకర్యం, పాదసేవ, కీర్తనం, దాస్యం, అలాగే నృత్యం, ఇలా 9 రకాలుగా ఆత్మ నివేదన చేయమని చెప్తూ ఉన్నది శాస్త్రం. మరి భగవన్ నామస్మరణ చేస్తూ ఆ తండ్రిని మనస్సులో తలచుకుంటూ ఆ స్వామి కైంకర్యాన్ని తిలకించడమే కాదు, అనుభవించాలి మన శరీరంతో. అప్పుడే ఆ స్వామి తత్వాన్ని మనం తెలుసుకున్న వారు అవుతాము. ఆ స్వామి నీలమై చక్కగా మనకి కావలసినటువంటి అనుగ్రహాలన్నీ కూడా అనుగ్రహింపబడతాయట. కాబట్టి మనం స్వామిని అనుగ్రహించమని కోరుకోవడానికి ముందుగా ఆ స్వామిని కూడా మనం కొన్ని ప్రశ్నలు వేయవలసి ఉంటుంది. అయ్యా, నీ దగ్గరికి వచ్చాను నేను, మరి ఊరంతా తిరిగేసి ఇక్కడికి వచ్చాను. ఎక్కడంతా తిరిగి వచ్చాం? ఊరంతా తిరిగేసాను, నా పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంటికి వెళ్తూ వెళ్తూ నిన్ను చూసి వెళ్దామని వచ్చా. మరి ఏంటి, నీకు ఏ ఇబ్బంది లేకుండా చక్కటి సౌకర్యాలతో ఆరగింపు చేశారా? చేసే ఉంటారు. అర్చక స్వామి ఉన్నారు కదా. కాబట్టి నీకు ఏ లోటు లేకుండా మా నుండి సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించు. అలా మాకు భాగ్యాన్ని కల్పించినట్లయితే నిత్యము నిరంతరము నీ సేవ చేస్తూ, నీ ఆరాధన చేస్తూ, అర్చిస్తూ చక్కటి భాగ్యాన్ని మేమంతా పొందుతాం తండ్రి అని చెప్పి ఆ స్వామిని కోరుకోవాలి. అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేనుండాలి. అలా కోరుకుంటాం మనం. ఎవరమైనా కోరుకుంటారా? నా వ్యాపారం బాగుండాలి స్వామి, నా పిల్లలు బాగుండాలి స్వామి, నాకు ధనం కావాలి స్వామి, నా పక్కన వాడికి ఎక్కువ వ్యాపారం జరగకూడదు స్వామి, జనాలంతా నా కొట్టుకు రావాలి స్వామి, ఇవేనా కోరుకునేవి? అలా ఎప్పుడు మనం కోరుకోకూడదు. అలా కోరుకున్నాము అంటే భగవంతుడు మనల్ని చూడటం. అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను ఒకడినై ఉండాలి అని ఎప్పుడైతే భగవంతుడిని కోరుకుంటామో అప్పుడు భగవంతుడు మనల్ని చూస్తాడు. మనం భగవంతుడిని చూడటం కాదు, భగవంతుడే మనల్ని చూస్తాడు. తిరుమల వెళ్తాం, తిరుమల క్షేత్రానికి వెళ్ళి ఏం చేస్తాం? క్యూ లైన్లో ఎన్ని గంటలు ఉంటారు? 10 గంటలు ఉంటారు, 3 గంటలు ఉంటారు, 15 గంటలు ఉంటారు, కొంతమంది 30 గంటలు వేసుకున్న వాళ్ళు ఉంటారు. ఆ క్యూ లైన్లో ఎంతసేపు మనం వేచి ఉంటే అంత అదృష్టం, అంత అదృష్టం అది. మీరందరూ ఏమనుకుంటారు? అబ్బా వెళ్ళామండి, ఆ జనాలు తోసుకోవడం నెట్టుకోవడం 30 గంటలు పట్టింది పంతులు గారు మాకు అంటారు. అది అదృష్టం అమ్మా. అదే మీకు 2 గంటల్లో దర్శనం అయిపోయింది, రెండే రెండు గంటల్లో మీకు దర్శనం అయిపోయింది. ఏం చేస్తారు మీరు? బయటకు వచ్చాక షాపింగ్ చేస్తారు. అది షాపింగ్కి వెళ్ళారు తిరుమల. ఎందుకు వెళ్ళారు తిరుమల? షాపింగ్ చేయడానికి తిరుమల వెళ్ళారు. ఏమమ్మా మీ ఊర్లో దొరకట్లేదా ఏమి? తిరుమల వెళ్ళి కొనుక్కోవాలా? మరలా గుర్తండి, తిరుమల వచ్చినందుకు గుర్తు. ఏంటి గుర్తు? తిరుమల వెళ్ళినందుకు గుర్తు ఏముండాలి? భగవంతుడు మన మనస్సులో ఉండాలి. అక్కడ కొన్న ఆభరణ వస్తువు కాదు, అక్కడ మనం దర్శించినటువంటి స్వామి మన మనస్సులో గుర్తుగా ఉండాలమ్మా, అది గుర్తు. అంతేగాని నేను కాశీ వెళ్ళానండి, గంగలో మునిగేశా, అక్కడ నుంచి ఇదిగోండి భస్మం తెచ్చా, రుద్రాక్షలు తెచ్చా అండి కాదు. కానీ గుర్తు ఏమిటయ్యా అంటే అక్కడ మనం దర్శించినటువంటి భగవంతుడు మన మనస్సులో ఉండాలి. మనం ఇంట్లో కూర్చొని ధ్యానం చేస్తుంటే భగవంతుడు మన కళ్ళ ముందు కనపడాలి.
అర్థమవుతుందా? అలా గుర్తుండేట్లుగా మనం ఏ పనైనా చేయాలి. 30 గంటలు క్యూ లైన్లో ఉన్నారు, ఏం చేశారు? ఉండి జరగవయ్యా, జరుగు జరుగు జరుగు. రకాల ప్రసాదాలు స్వామికి నైవేద్యం చేస్తాం. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ఆరాధన చెప్పున స్వామికి సమర్పణ చేస్తాం. తండ్రి, సంవత్సరానికి ఒక మారే శ్రీ పుష్పయాగం చేస్తాం. కాబట్టి ఈ సంవత్సర కాలములో జరిగినటువంటి దోషములన్నింటినీ కూడా క్షమించు తండ్రి. ఆ దోషములలో కూడా ఆరాధన లోపం జరిగిన, నిత్యోత్సవం నందు లోపం జరిగిన, పక్షోత్సవం నందు, మాసోత్సవ సంవత్సర ఉత్సవాల యందు ఏదైనా లోపాలు జరిగి ఉంటే క్షమించు తండ్రి. ఆరాధన లోపం జరిగిన, అర్చక లోపం జరిగిన, భక్తి లోపము, శ్రద్ధాలోపము, అనుష్ఠాన లోపము, మంత్రలోపము, తంత్రలోపము, క్రియాలోపము, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక లోపాలు మనమంతా చేస్తూనే ఉంటాం. అవునా కాదా? మీరు వచ్చినటువంటి భక్తులు కూడా లోపం చేస్తారు. అది భగవత్ కైంకర్యములో లోపమే. ఏమిటా లోపం? ఇందాకటి వరకు ఏం చేశారు మీరంతా ఇక్కడ కూర్చొని? ఏం చేశారు? మాట్లాడుతూ ఉన్నారు. భగవంతుడి సన్నిధానానికి వచ్చి మాట్లాడవచ్చా? భగవంతుడి సన్నిధానానికి మనం వచ్చి అదే చేస్తాం. చేతులున్నది ఎందుకు? ఎందుకు? అంతేనా? నోరు ఉన్నది ఎందుకు? చెవులున్నది ఎందుకు? కళ్ళున్నది ఎందుకు? ఏం చూడాలి? సీరియల్ చూడాలి. అవునా? భగవంతుణ్ణి చూడాలి, భగవన్ నామాన్ని చెప్పాలి, భగవంతుడి కీర్తన శ్రవణం చేయాలి, భగవంతుడి సేవే చేయాలి. ఈ శరీరం భగవంతుడి యొక్క సేవ చేయకపోవడం చేత ఈ జన్మే వృధా అయిపోతుందమ్మా. మనం అనుకుంటాం, అయ్యో నాకు 40 ఏళ్ళు నిండిపోయాయే, వెనక్కి తిరిగి చూసుకుంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఉద్యోగమేమో పెద్ద ఉద్యోగం, సంపాదనేమో లక్షల్లో సంపాదన, తినడానికి వస్తే 2 చపాతీలు 2 ఇడ్లీలు, ఎక్కువ తినడానికి లేదు, మళ్ళీ షుగర్ ఇబ్బంది పెట్టు, లేదా బీపీ ఇబ్బంది పెట్టు, అనారోగ్యం. అవునా కాదా? మనం చూస్తున్నదే కదా. కానీ 24 గంటల్లో భగవంతుడి కోసం ఎంత సమయం మనం వెచ్చించాం? 24 గంటలు కదా రోజుకి. ఆ 24 గంటల్లో మీ కులదైవం కోసం, మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి కోసం ఎంత సమయం మీరు వెచ్చించగలరు? ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు, ఒక గంట. ఒక గంట పూజ గదిలో కూర్చునే వాళ్ళు చెయ్యొద్దండి, లెక్కేసుకోవచ్చు. అవునా? అందరు ఎత్తారని ఎత్తకండి, దేవుడు చూస్తున్నాడు.
మనకు అంత సమయం లేదు. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేయాలి, భర్త క్యారేజ్ ఇచ్చేయాలి, కృత్యాలన్నీ నెరవేర్చుకొని స్నానం చేయండి. ముందు ఏ పని చేయొద్దమ్మా, ఏ పని చేయొద్దు. ఎందుకు? స్నానం చేస్తేనే పొయ్యి వెలిగించాలి. మీరు ఇంట్లో స్నానం చేయకుండా పొయ్యి ముట్టుకోకూడదు. వెలిగించవచ్చా? అక్కడ అగ్ని భగవానుడు ఉన్నాడు. కాఫీ బెడ్ కాఫీ అబ్బాయి వేస్తున్నాడని అయ్యో ముందే పెట్టి అక్కడ పెట్టేద్దాం, లేవక ముందే కాఫీ వెళ్ళిపోతుంది గదిలో. ఇవే మనం చేస్తున్నటువంటి తప్పులు. వీటన్నిటి ద్వారా ఎన్ని రకాలుగా అనుభవించాలో అన్ని రకాలుగా అనుభవిస్తున్నాం. ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే కారణాలు ఇవే. ఇంట్లో శుచి ఉండదు, శుభ్రత ఉండదు, పొయ్యి వెలిగించేస్తాం. చక్కగా పొయ్యినంతా కూడా రాత్రి మన పనులన్నీ పూర్తయ్యాక తుడుచుకోవాలి. ఉదయాన్నే లేచి వచ్చి స్నానం చేసి వచ్చి బొట్టు పెడతారు. ఎవరైనా రోజు పొయ్యికి బొట్టు పెడతారా? గ్యాస్ స్టవ్ కదండి, ఇనుము కదండి. ఇనుమైతే అగ్ని భగవానుడు వస్తున్నాడుగా, నిత్యము బొట్టు పెట్టాలి, పెట్టం. ఇలాంటివి చేయకపోవడం ద్వారా మన సాంప్రదాయాలన్నీ కూడా మంట కలిసిపోతున్నాయి. చెప్పాలి, మీ పిల్లలకు మీరు అందించాలి, ఇవన్నీ తెలియజేయాలి. ఉదయాన్నే లేవాలి, ముగ్గు వేసుకోవాలి, కాలకృత్యాలు నెరవేర్చుకొని చక్కగా స్నానం చేసి ఆ దేవుడి చెంత కాసేపు కూర్చోవాలి. నాకు ఏ మంత్రాలు రావు స్వామి, ఏ మంత్రము వద్దమ్మా. మీ కులదైవాన్ని తలుచుకుంటూ 20 నిమిషాలు కూర్చో దేవుడి దగ్గర, తలుచుకుంటూ కూర్చో, నువ్వేం చేయొద్దు. చక్కగా కులదైవాన్ని తలుచుకుంటూ ధ్యానం చేయి. ధ్యానం చేసిన తర్వాత 2 అగరబత్తీలు వెలిగించి అక్కడ పెట్టు, దీపం చూపించు, అంత బెల్లము పండు ఏదో నీ శక్తి కొలది ఆ స్వామికి నైవేద్యం చేయి. చక్కగా హారతి ఇచ్చి ఆ స్వామికి నమస్కారం చేసుకోండి, చాలు. మనం ఏమి ఆ స్వామి కోసం రోజు పూలు వందల రూపాయలు పూలు తీసుకొచ్చి ఆ స్వామికి సమర్పించాల్సినటువంటి పని లేదు. స్వామికి ఒక మాల అవుతుంది. ఎన్ని అవుతాయి? మన దేవుళ్ళకందరికీ మాలలు వచ్చేస్తాయి, అవునా? మనం ఒక పుష్పం తెస్తే అలా తలా ఒక పుష్పం దేవాలయానికి తీసుకురాగలిగితే చక్కటి మాల, ముకుంద మాల తయారవుతుంది. ఏ మాల? ముకుందునికి మాల తయారవుతుంది. అలా ఆ స్వామి సేవ చేస్తూ నిరంతరము కూడా మనం ఎప్పుడైతే ఆ స్వామిని ధ్యానిస్తూ ఉంటామో అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా చేయగలం. అందరూ అనుకుంటారు ధనం ఉంటే చాలు అని, అవునా? కానీ ధనం కన్నా ప్రధానం ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే ఎలాంటి పనినైనా కూడా మనం చేసుకోగలుగుతాం. కాబట్టి చక్కగా అలాంటి సేవ చేసే భాగ్యం మా అందరికీ ప్రసాదించు తండ్రి. మీకు అనారోగ్యం వచ్చి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పేది కూడా ఇదే. ఖచ్చితంగా 12 మాసాలకు సరిపడట్ల 12 ఆరాధనలు, మనకి తోచినన్ని పుష్పాలు, ఎన్ని రకాల పుష్పాలు అయితే మనకు లభిస్తాయో అన్ని రకాల పుష్పాలతో ఆ స్వామికి సేవ చేస్తున్నాం. చక్కగా భగవన్నామ స్మరణ చేస్తూ మొదటి ఆరాధనను ప్రారంభం చేద్దాం. జై రాజా రామచంద్ర భగవాన్ కే, సీతామాయి కే, పవనపుత్ర హనుమాన్ కే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరూ కూడా ఎవరు మాట్లాడకూడదు. ఇంకా చెప్పండి, ఫలం భవతు మే పుష్పై నమః. ఫలం భవతు మే పుష్పైర్నమః. ఫలం భవతు మే పుష్పైర్నమః. మీ మనస్సులో ఇదే చెప్తూ ఉండాలి, స్వామి ఈ పుష్పాలు స్వీకరిస్తూ మా అందరికీ కూడా ఫలాలను అందించు, చక్కటి అనుగ్రహాన్ని మా అందరికీ అనుగ్రహించమంటూ మీ మనస్సులో ఈ ఫలం భవతు మే పుష్పైర్నమః అంటూ ధ్యానిస్తూ ఉండండి అందరూ కూడా. గోవిందా. ఆదో స్వామినః ప్రీత్యర్థం ప్రథమార్చనం కరిష్యే. మన బ్రహ్మోత్సవాలను ప్రారంభం చేసుకుంటూ అంకురార్పణ నిమిత్తము సకల దేవతలకు కూడా మన దేవాలయంలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలను తెలియజేయడం కోసంగా ధ్వజారోహణ గావించి ఉన్నారు. ఆ ధ్వజమును అవరోహణ చేయడం, ధ్వజ అవరోహణ, ధ్వజారోహణాది అవరోహణ పర్యంతం అని చెప్తాం మన శాస్త్రమునందు. కాబట్టి ఈ పుష్ప కైంకర్యాన్ని అంతా కూడా సకల దోషాలు తొలగించమంటూ స్వామికి సమర్పణ గావించి, మరి బ్రహ్మోత్సవ నిమిత్తము ఇక్కడ వేంచేసినటువంటి సకల దేవతలకు కూడా ఉద్వాసన చెప్పబోతూ ఉన్నాం. ధ్వజ అవరోహణతో సకల దేవతలకు కూడా మన ఉత్సవము సమాప్తి పొందినది. అందుకనే ధ్వజ అవరోహణ గావించమని చెప్తారు. ఉత్సవ సమాప్తి నందు ధ్వజ అవరోహణ ఎప్పుడైతే చేస్తామో సకల దేవతలకు కూడా ఉద్వాసన చెప్పినట్లుగా భావం. కాబట్టి ఈ బ్రహ్మోత్సవం జరగడం కోసంగా ఇక్కడ వేంచేసినటువంటి సకల దేవతలను కూడా ఉద్వాసన పొందడం కోసంగా కొద్ది కొద్ది సేపట్లో ధ్వజ అవరోహణ కార్యక్రమం ఉంటుంది. చక్కగా స్వామిని దర్శించండి. ఆ స్వామి అనుగ్రహం చేత సకల కార్యాలు సిద్ధించాలి అని శ్రీరామచంద్రుని మనమంతా ప్రార్థించాలి.